చెప్పండి.
అనియా మొదటి నుంచి లాస్ట్ వరకు ఫుల్ ఎనర్జీగా పడుకున్న మా కుమార్ అన్నకే ఎవరు ఎలా చేశారన్నది కాదు, ఫుల్ రీఛార్జ్ అవుతానే ఉన్నాడు. అన్నయ్య ఎలా ఫీల్ అవుతున్నాడు?
చాలా హ్యాపీ ఫీల్.
అబ్బా ఎంత హ్యాపీయో. అన్ని సంగతి మీకు తెలియదు, క్రికెట్ లో నెంబర్ 1 బ్యాట్స్మెన్, మా బెస్ట్ ప్లేయర్ అండి. ఒకే ఒక బాల్ ఆడు వేసాడు, ఆ ఒక్క బాల్ ఆడు సంక్రాంతి డబుల్ టీమ్. ఎలా ఫీల్ అవుతున్నారు? శ్రీరామ్కి ఒక ప్రైజ్ వచ్చింది, ఎలా ఫీల్ అవుతున్నారు శ్రీరామ్? తర్వాత చెప్తాను.
Oh, wow!
అంటే సరిగ్గా తెలియదు మధ్య. అసలు మొదటి నుంచి చెప్తాను,
Oh, wow!
మాట్లాడదు మొత్తం అంతా మరి నేను
అలాగే అలాగే అలాగే, ఓకే ఓకే ఓకే.
హ్యాపీగా ఫీల్ అవుతాను.
సరే సరే సరిపోయింది. ఓకే అయిపోయింది. చెప్పండి.
హ్యాపీగా కాదు హ్యాపీగా. అసలు జీవితంలో క్రికెట్ అని అవును రాజులు ఆడారు, మళ్ళీ ఎక్కడ ఆడారు, ఆయన ఫీలింగ్ ఎలా ఉందో చూద్దాం. ఏంటి అవునా రాజు అనగానే ముందు కోపం వచ్చేస్తుంది.
ఉత్సాహం వచ్చింది నాలో, ఏదో ఆవరించింది.
కానీ ఓవర్కి 10 బాల్ వేస్తారు, అదే బాధ.
ఆ ఫోర్లు కూడా కొట్టేసాడు, ఎలా కొట్టేసాడు నాకు అర్థం అవ్వట్లేదు.
Mm.
కాదు, డాన్స్ చేసినా ఈ డాన్స్, బౌలింగ్ చేసినా ఇదే, లాస్ట్ కి కింద పడిపోయింది. వికెట్ పడుతుంది అనుకుంటే ఒక్క బాల్ లో ఒక రన్ చూసాం, సిక్స్ చూసాం, వికెట్ చూసాం, కానీ ఆయన పడిపోయాడు, బాల్ ఫోర్ అయిపోయింది, మ్యాచ్ సంఖ్యలోకి పోయింది. పండుగాడు అంటే మీరు పండుని జూమ్ ఎక్కువ చేయకండి, మాకు రొక్కులు ఉంటాయి, ఎవడో రక్కడో ఆడి వాడే రెక్కిసుకుంటాడు. అవడంలో కెమెరా కొట్టినప్పుడు చెయ్యి మీద ఒక రొక్కు పడింది, అది చెయ్యి ఇప్పటికి నచ్చం చూడొచ్చు పులికాటు. అక్కడి నుంచి రొక్కులే రొక్కులు, ఎక్కడ చూసినా రొక్కులే. అది ఎవరు రొక్కుతున్నారో ఎందుకు రొక్కుతున్నారో ఆయనకి తెలీదు. ఒక్కొక్కసారి క్వార్టర్ పడతాయి ఏంటి, క్వార్టర్ పడితే ఆయన రొక్కుంటాడండి, రెండో క్వార్టర్ పడితే పక్కన రక్కేస్తాడండి. దయచేసి రెండో క్వార్టర్ పడినాడు ఆయన చుట్టుపక్కల ఎవరు ఉండకండి.
Mm.
ఈ యొక్క కార్యక్రమంలో మటుకు నిపుణులు అన్నాను కదా, ఆయన మన పోసర్ సీర్ గారు. ఆయనకి ఎప్పుడు పెక్కవ్వాలి ఎప్పుడు ఆపేయాలి ఆయనకి మాత్రమే తెలుసు. అవసరమైతే రన్నింగ్ డోర్ తీసి తట్టేస్తాడు. ఓకే, ఊరికే సరదాగా అందరినీ నవ్వేద్దామని మాట్లాడాం, ఎవరు తప్పుగా తీసుకోవద్దు.